ఆగరా, అరే ఆగరా, ఆగో. ఆగమంటే ఆగి సావిడ వీడియో పడండి.
అబ్బా, అసలు ఈడికి ఈల నేర్పినోడు తన్నాలి.
ఇట్టపట్టమేంట్రా?
నాకు ఇలాగే వచ్చు.
అదొక జోకోటి.
అసలు నువ్వేలు ఎందుకు వచ్చావు?
నువ్వు ఆగమంటే ఆగేస్తాగా.
సర్లే, నువ్వెందుకు వచ్చావు చెప్పు.
ఇప్పుడు మీ మావ చిన్న కూతురు ఊళ్ళోకి వచ్చిందిరా. పెద్ద కూతురు చేసిన ఎదవ పనికి దీనికి ఎట్టగో మంచి సంబంధాలు రావు. ఏ తలమాసినోడితోనో దీని మీద తాళి కట్టిస్తారు. ఆ పని ఏదో నువ్వే చేసావనుకో, సగం ఆస్తి కొట్టేయచ్చు.
అంటేనే తలమాసినోనా?
చవరగా నా తలమాయటతో పోల్చుకుంటే నీ తలమాయటం ఒక మాయటమంటరా. అదేం కాదు కానీ పద చెప్తా.
Good morning Swapna. Good morning. ఇదిగో నిన్ను పెద్ద ఆయన పిలుస్తారు.
అలాగేనండి.
స్వప్న, స్వప్న.
ఏంటి బావగారు, ఏం కావాలి?
బావగారు బావగారు, నేను నీకు బావనేంటి?
అక్క మొగుడు బావగారే కదా.
స్వప్న, అసలు జరిగింది ఏమిటంటే,
జరిగిన దానికి సారీ, నేను నిన్ను మోసం చేయలేదు అంటారు అంతేగా?
కరెక్ట్. ఎస్.
ప్లీజ్, గోపాల్ని రాజని చెప్పి నమ్మించారు, అది మోసం కాదా? గోపాల్ చచ్చిపోయాడని నాటకం ఆడారు, అది మోసం కాదా? అక్కడ నన్ను ప్రేమించారు, ఇక్కడ ముందే ప్రేమించిన మాకని ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు, అది మోసం కాదు కదా?
అమ్మాయి స్వప్న.
స్వప్న
ఏమయ్యా నువ్వేనమ్మా సంజు మొగుడివి? బాగానే. అవును, పట్టణంలో ఏదో నువ్వు హోటల్ నడిపేవాడు అంట కదా, ఏంటి స్పెషల్? ఆకా నీసా?
మా ఊళ్ళో నర్సయ్య అని కాకా హోటల్ పెట్టెత్తేశాడు. బెంచీలు కుర్చీలన్నీ అలాగే ఉన్నాయి. నువ్వు పెడతానంటే చెప్పు, ఇప్పిస్తా. పెడతావా?
అలాగే పెడదాం. నేను కూడా మీ గురించి శానా శానా విన్నాను. రేసులో ఇల్లు, ప్యాకెట్లో పొలం పోగొట్టుకుని దివాళా తీసిన బాబుతంట కదా. మీలో ఒకడు సర్వరు, ఇంకొకడు క్లీనర్ గా జాయిన్ అవుతారంటే అలాగే కలిసి పెడదాం.
ఇచ్చాడు చూసావా సిటీ స్ట్రోక్. ఆల్రెడీ మన గురించి ఇన్ఫర్మేషన్ లాగేశాడు రోయ్.
మీరెప్పుడు వచ్చారు?
ఇప్పుడేనండి.
ఇదిగో మనోడు, దీని మూత రావట్లేదు కదా, కాస్త తీసి పెట్టవయ్యా.
నేను ఓపెన్ చేస్తా చిటికిన వేలుతో.
అనవసరమైన బిల్డప్లు ఇవ్వక. నరం బెణుకుద్ది, నరం బెణుకుద్ది చచ్చినోడా. తీసేస్తాడు తీసేస్తాడు, కంగారు పడకండి. తీసేస్తాడు తీసేస్తాడు. అమ్మాయి చూస్తుంది, ఫీట్లొద్దు, పరువు పోద్ది, పట్టించి.
ఇది నాకే రాలేదంటే ఎవడి వల్ల కాదు, దీన్ని పగలగొట్టాల్సిందే.
ఏమిటి దాన్ని మొదలు కొడతావా? భలే వాళ్ళు ఏంటి. ఇదిగో మనోడు, నువ్వు ట్రై చేయవయ్యా. Thanks అయ్యా మనోడు. ఏడు పెద్ద బసవరాజు ఇటు వచ్చారు.
ఏం లేదండి, మా చిన్న కనకరాజు గారి పెళ్లి గురించి మాట్లాడదామని.
ఏడు పెళ్ళే?
ఆ
మో తీయటం చేతకానాడు మూడు ముళ్ళు ఏమేస్తానయ్యా, అలాంటిది పెట్టుకోకు.
స్ట్రోక్ మీద స్ట్రోకు.
అనవసరంగా ఎదవనైపోయానన్న.
మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా? వచ్చిన టైం బాలేదు, వెళ్దాం పద.
అమ్మాయి స్వప్న, ఇక్కడున్నావేమిటమ్మా? రాత్రికి అక్కయ్య శోభనం, బోల్డెన్ని పనులున్నాయి, రారా.
వస్తున్నానమ్మా.
భువనేశ్వరి.
వస్తున్నాను అత్తయ్య, త్వరగా కానివ్వండి.
అలాగే.
చాలే పిన్ని.
అమ్మ మిమ్మల్ని చీరలు అక్కడికి తీసుకురామంది, నువ్వు కూడా వెళ్ళు. మీ ఆయనకి కలర్ ఇష్టమో కాదో చెప్పు తల్లి. ఇష్టమేనా? అయితే వేస్తాను. అవునాక, మీది లవ్ ఎట్ ఫస్ట్ సైటా సెకండ్ సైటా? రహస్యమా? చెప్పవా? సర్లే, నాకైతే ఏ సీక్రెట్స్ లేవు. నేను ఒక అబ్బాయిని గాఢంగా ప్రేమించాను, ఘనంగా మోసపోయాను. నీది సక్సెస్ఫుల్ లవ్ స్టోరీయేగా, సిగ్గుదేనికి చెప్పు.
లాస్ట్ ఇయర్ జూన్లో మేము కలుసుకున్నాం, వారి అనాథాశ్రమంలో. మా పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. ఆయన ఏడాదికి మూడు నెలలు ఫారెన్లో ఉంటారు. మొన్న ఫారెన్ నుంచి రాగానే మేమిద్దరం రహస్యంగా గుళ్ళో పెళ్లి చేసుకున్నాం.
అరే, పాల గ్లాస్ ఇక్కడే ఉంది ఏమిటి? అమ్మాయి స్వప్న, ఇది తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చిరమ్మా.
ఏ పాల గ్లాస్ పెట్టకపోతే అది శోభనంగా దావదా?
అవదమ్మా, అసలు ఈ సంప్రదాయం ఎందుకో తెలుసా? పాల గ్లాసుతో లోపలికి వెళ్ళిన ఆడపిల్ల పాలిచ్చే తల్లిగా తిరిగి రావాలి అని. తీసుకెళ్ళిచ్చిరమ్మా.
నాయనమ్మ పాల గ్లాస్ ఇవ్వడం మర్చిపోయిందంట, తెచ్చాను. అవునక్క, ఇందాక నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. జాగ్రత్త, పట్నం మనుషులు ఎక్కువ మోసాలు చేస్తారంట. అయినా మీ ఆయనంత మోసగాళ్లాగేం కనిపించడం లేదులే.
ఆయన దేవుడు.
దేవుడైతే పెద్ద గొప్ప. అందరికీ టూ ఫ్యామిలీస్, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు, విష్ణుమూర్తికి ఇద్దరు, శివుడికి ఇద్దరు.
రాముడికి ఒక్కరేగా.
సర్లే, ఆయన ఒక ఆయన ఉన్నాడు చెప్పుకోవడానికి.
ఆయనే ఈయన.
చాలా బాగా చెప్పావు సంధ్య. స్వప్న, స్వప్న లాక్ చేసింది. వీళ్ళంతా ఎక్కడ పడుకున్నారబ్బా? ఓ, ఇక్కడ పడుకున్నారా? చలికంతా ముసుగుతని పడుకున్నారు. వీళ్ళలో స్వప్న ఎవరై ఉంటారబ్బా? ఎలా కనిపెట్టడం? ఆ ఈ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా స్వప్నదే, నో డౌట్. లేపేస్తాను. స్వప్న, స్వప్న, ఏయ్ దెబ్బతిన్నావు. ఓరి బాబోయ్, ఏం పట్టు పట్టిందిరా. మరి బాబోయ్, చుట్టాలు ఆవిడ చంపేసింది. బాబోయ్ అత్తగారు. ఏం కొరకరా బాబు, పెద్ద రోడ్ రోలర్ లాగా.
ఏమే కాస్త మంచిగా.
ఇదిగో చేసుకోండి.
ఎక్కడ?
చాలా. అమ్మ దొంగ, నువ్వు ఇక్కడున్నావా? నీ చెయ్యి అందుకోవాల్సిన రాత్రి చెయ్యని తప్పుకు నన్ను అపార్థం చేసుకున్నావు. అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను. అలా బయటకు వస్తావా ప్లీజ్? ఒక్కసారి అలా బయటికి రా. రా స్వప్న, స్వప్న.
ఇది
మనోడు మనోడు,
అరే లేచిపోయారా? సారీ, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటున్నాను.
అది సరే కానీ ఏమిటయ్యా వెతుకుతున్నా?
దాహంగా ఉంటేను మంచుల కోసమని వెతుకుతున్నాను.
మంచీళ్ళు కబ్బోర్లు ఎత్తుకుంటాయ్యా.
కబ్బోడా? అయ్యో, నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను. ఏంటి చీకట్లో కనపడలేదు.
పాలు అవి ఇందాకే పంపించానే. ఏం స్వప్న, పాలు ఇవ్వలేదా నువ్వు?
ఇచ్చాను, సరిపోలేదేమో, ఇంకా కావాలనుకుంటా.
ఇచ్చేసారా? నేను చూసుకోలేదు, పైకి వెళ్ళి తాగుతానండి. Okay, good night.
ఏమండి, అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు?
శోభనం కదా, మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటుందా? ఇదిగా మనం శోభనం రోజున నేను ఎంత కంగారు పడ్డానో నీకేం తెలుసు?
అబ్బా, వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు, పదండి.
అక్క గది పక్క గది ప్లీజ్.
స్వప్న, నేను చెప్పేది వినడానికి ప్రయత్నించేయి ప్లీజ్.
నువ్వేం చెప్పొద్దు, నేనేం విన్ను.
గట్టిగా అరవకు. స్వప్న, మీ అక్కను ఎవరో ప్రేమించి మోసం చేశారని తను ఆత్మహత్య చేసుకోబోతుంటే నేను కాపాడాను.
Stop it. మా అక్క నీ గురించి అంతా చెప్పింది.
కేవలం తను.
మీ పరిచయం, మీ ప్రేమ, మీ పెళ్లి అన్ని నాకు వివరంగా చెప్పింది.
అయ్యో, ఆ కథ మీ అక్కతో చెప్పమంది నేను
ఆపు నీ కట్టుకథలు. అయినా నాతో అబద్ధాలు ఆడాల్సిన కర్మ మా అక్కకు పట్టలేదు.
కాదు స్వప్న. నేను Okay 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 sorry Swapna, నేను చెప్పే
Don't ever try to touch me. అనవసరం. అయినా ఒక పెళ్ళైన మగాడు పెళ్లి కాని ఆడపిల్ల గదిలోకి రావడం సభ్యత సంస్కారం అనిపించుకోదు.
కానీ స్వప్న, సారీ అటు తిరిగావా? స్వప్న, నాకు పెళ్ళవడం ఏంటి? మీ అక్కతో పరిచయం నాకు చేసిన రెండు మూడు రోజుల క్రితమే.
ఓ, అప్పుడే మా అక్క మీద వెగటి పుట్టేసిందా?
అంత
మన పాత పరిచయాన్ని అడ్డంగా పెట్టుకుని నువ్వు ఇలా ప్రవర్తిస్తే మా అక్క తట్టుకోలేదు. అయినా నన్ను మోసం చేశావు. మా అక్కకైనా నువ్వు మంచి భర్తగా మిగిలాలంటే మన మధ్యనున్న గుర్తులు చెరిగిపోవాలి, జ్ఞాపకాలు మాడి మసైపోవాలి.
స్వప్న, స్వప్న కొంచెం కూల్గా నేను చెప్పేది వినటానికి ప్రయత్నం చేయి.
స్వప్నకి నీకు ఏమిటి సంబంధం?
ఇదిగో మనవడు, ఇది నువ్వయ్యా, ఇది స్వప్న, ఇది సంధ్య. స్వప్న నువ్వు ప్రేమించుకున్నారు, కానీ సంధ్యగా మొగుడుగా వచ్చావు. ఈ సంగతి స్వప్న తెలిసి నీకు దూరమైంది. ఈ విషయం నువ్వు సంధ్యకి చెప్పావు. వద్దయ్యా, అసలు మీరంతా ఈ నాటకం ఆడేది నా కొడుకు రాజేంద్ర గారికి భయపడే కదా. వాడితో ఈ సంగతి చెప్పి తెలిచేస్తాను.
మీరు కొంచెం రిస్క్ తీసుకుంటున్నారేమో.
రిస్క్ తీసుకోవడం నాకు విస్కీతో పెట్టిన విద్య.
బట్ ఏమైనా కానీ
నువ్వే మాట్లాడద్దు. ఈ ఇంటికి నేను సింహాన్ని, వాడంత పిల్లగాకి తేల్చేస్తాను. రాజేంద్ర, రాజేంద్ర,
ఏంటి ఏంటా కేకలు?
ఏమిటంటావేమిట్రా ఇక్కడ జీవితాలు తారుమారవుతుంటే మాట్లాడితే ప్రతిసారి పరువు ప్రతిష్ట అంటూ ఇంత దోవేసుకోవుతూ ఉంటాం. మన పరువు ప్రతిష్ట కోసం రాజు తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు రా.
నాకు అర్థమయ్యేలా చెప్పండి.
రాజు స్వప్నను ప్రేమించాడు
మతేమైనా పోయిందా? అతను సంధ్య మొగుడు.
కాదు, సంధ్యనెవరో మోసం చేశారు. నీకు భయపడి అది ఆత్మహత్య చేసుకోకపోతే రాజు దానికి నచ్చ చెప్పి దాని ప్రాణం మన గౌరవం కాపాడాలని సంధ్యమౌడిగా నాటకం ఆడటానికి ఇక్కడికి వచ్చాడు.
సంధ్య, నాన్న చెప్పింది నిజమేనా? సంధ్య, నిన్ను
ఆగు! నీ దిక్కుమాలిన క్రమశిక్షణతోనే దాని జీవితం అలా నాశనమైంది. నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ ఇంటి పెద్దగా రాజు స్వప్నాల వివాహం చేయడానికి ఈ రావు బహదూర్ విశ్వేశ్వరరావు నిర్ణయించుకున్నాడు. రాజు, స్వప్న ఇద్దరు ఇలా రండి. అయిపోయింది, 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 అయిపోయింది.
ఏంటైపోయింది? సీసాల మందు అయిపోయింది.
మరి మీ పెళ్ళి తలుచుకున్నాను, ఇప్పుడే సంగతి తెలియజేస్తాను.
మీరు తలుచుకుంటే అవుతుంది. ఇప్పుడు ఎందుకులే, తెల్లారు చూసుకోవచ్చు.
ఆ తర్వాత మందు బారు తగ్గిపోతాయి, ఇప్పుడే తెలియజేస్తాను.
ఆగిపోయారే.
వాడి చేతిలో గన్ను ఉంటుందయ్యా, కాల్ చేస్తాడు.
ఏ గనుంటే మిమ్మల్ని చేస్తుంది. చ, ఎక్కడా కన్నకొడుకు తండ్రిని కలుస్తాడా?
ఈ సంగతి వాడికి తెలుసు, నాకు తెలుసు, కానీ వాడి చేతిలో ఉన్న గన్నుకే తెలుసు. అందుకని ఒక్క పెగ్గేసుకుంటాను.
ఓకే. మందు పనిచేయట్లేదు ఏంటండి?
ఏదో తేడా వచ్చిందయ్యా. ఇక సేఫ్టీకి ఒక పెగ్గేసుకుంటాను.